ఉంటుంది. సో బ్రాంజ్ డైరెక్టర్ అయిన తర్వాత రోజుకి ఐదు హోమ్ మీటింగ్ చేయాలి. ఎంతమంది చేస్తున్నారు నిజాలు చెప్పండి? బ్రాంజ్ డైరెక్టర్స్ ఎంతమంది ఐదు హోమ్ మీటింగ్ చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారు? బ్రాంజ్ డైరెక్టర్స్ ఎంతమంది చేస్తున్నారు? వన్ టు వన్లు ఎంతమంది చేస్తున్నారు? వన్ టు వన్లు రోజుకి ఐదు. ఓకే, ఒకసారి వీళ్ళకి క్లాప్స్ ఇద్దాం. So home meetings one to వన్లోనే business. One to వన్లు ఎక్కువ చేస్తే టీమ్ నెట్వర్క్ బిల్డ్ అవుద్ది. హోమ్ మీటింగ్లు ఎక్కువ చేస్తే నెట్వర్క్ బిల్డ్ అవుద్ది. సో హోమ్ మీటింగ్లు చేసుకుంటూ మనం ఏం చేయాలంటే హండ్రెడ్ పీవీని మనం ప్రమోట్ చేయాలి. హండ్రెడ్ పీవీ, హండ్రెడ్ పీవీ ఎంత? హండ్రెడ్ పీవీని మనం ప్రమోట్ చేయాలి. సో హండ్రెడ్ పీవీ అందరూ చేస్తున్నారా? ఎంతమంది చేస్తున్నారు? నిజం చెప్పండి సార్, నిజాలు చెప్పండి, నిజాలు చెప్పండి. రియలేనా? నీ మొబైల్ తీ, నీ మొబైల్ తీ సార్, మీ మొబైల్ తీ. ఏంటి అంతసేపు సార్? ఎంత ఉంది పీవీ? అక్కడ చూపించు సార్కి, క్లాప్స్ ఇద్దాం. పక్కన సెట్ చేయండి ఒకసారి. హ్యాండ్స్ రేజ్ చేసిన వాళ్ళు ఒకసారి మొబైల్ హ్యాండ్స్ రేజ్ చేయండి. హండ్రెడ్ పీవీ చేసిన వాళ్ళు, హండ్రెడ్ పీవీ చేసిన వాళ్ళు ఇందాక అందరు ఎత్తారు సార్. ఒకసారి లీటర్ చూడండి, ఒకసారి హ్యాండ్స్ తక్కువ ఎత్తారు. ఇప్పుడు చూడండి, ఇందాక అందరు ఎత్తారు, ఇందాక అందరు ఎత్తారండి. ఒకసారి చూడండి ఎంత గ్యాప్ వచ్చింది, అక్కడ అందరు ఎత్తారు ఇక్కడ ఇందాక. సార్ మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు, మనం మోసపోకూడదు దయచేసి. ఎన్నాళ్ళు మోసపోదాం, ఎన్నాళ్ళు మోసపోదాం ఏం సార్, అవునా కదా? సో మోసపోవద్దు. హండ్రెడ్ పీవీ కంపెనీ గురి కంపెనీ ఎండీనే చెప్పాడు. సో దాన్ని మనం ఫాలో అవుదాం. కంపెనీ చెప్పిందంటే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం పాటించాలి. సో మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటే జీవితంలో మనం ఎప్పటికీ ఎదగలేం. సో హండ్రెడ్ పీవీ చేయడానికి ట్రై చేయండి, ట్రై కాదు చేయాల్సిందే. సో మీరు ఒక లీడర్, లీడర్గా ఎదగాలంటే మీరు హండ్రెడ్ పీవీ చేస్తే మీ డౌన్ లెవెల్ చేస్తారు. చూడండి, నా దగ్గర నా మొబైల్ కూడా చూపిస్తాను, నాది వన్ ట్వంటీ త్రీ పీవీ చేశాను. కాళ్ళు చూసుకోవచ్చు, నా మొబైల్ కూడా నేను మీకు ఇస్తాను. సో నేను నేను చేసే చెప్తున్నాను, నేను చేయకుండా మీకు చెప్పట్లేదు.
సో మరి చేద్దామా? చేద్దామా? రెడీనా? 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 సో అలా చేసినప్పుడు మన బిజినెస్ ఎవ్రీ మంత్ గ్రోత్ అవుతూ ఉంటుంది. సో అది హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. హోమ్ మీటింగ్స్ ఐదు చేయాల్సిందే. చేస్తున్నారా లేదా అన్నది మీరే చూసుకోవాలి. చాలామంది నటిస్తారు, నటన. ఇంట్లో కూర్చుంటారు, ఇందాక చెప్పారు ఎవరో లీడర్, ఇంట్లో కూర్చుంటాడు, నేను చాలా బిజీ సార్. ఒకరోజు ఏదో టైంలో తెలిసిపోద్దండి, ఒకరోజు తెలి తెలియకుండా అయితే ఉండదు. సో టీం గ్రోత్ అవ్వాలంటే లీడర్ పనిచేయాలి. లీడర్ పని చేయకుండా టీం గ్రోత్ కాదు. సో ఈరోజు బూట్ క్యాంప్ నేను ఎప్పుడు వచ్చాను? ఇరవై రెండు తారీఖు వచ్చాను. ఎందుకని? ఇది నాది. ఎవరిది? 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 ఇది నాది అనుకుంటున్నాను. ఏదో బుల్లెట్ రామ్ పిలిచాడు, లేదంటే వాళ్ళు ఏదో పెట్టుకుంటున్నారు అని నేను రాలేదు. ఇది నా బిజినెస్, నా బిజినెస్ నేను బిల్డ్ చేయాలనుకుంటున్నాను. అందరికీ ఇన్విటేషన్ ఇచ్చాం, అందరినీ రమ్మని చెప్పాం. సో అందరూ ఎదగాలని ఒక తపన. సో మీరు కూడా మీరు ఒక లీడర్గా ఆలోచించండి. మీరు హోమ్ మీటింగ్ చేయండి. ఆ ఏరియాలో మీ టీంలు ఉంటే మీ టీంలు కూర్చోబెట్టండి, గ్రోత్ అవుతాయి. మనం ఏం చేస్తాం, ఆ పని మనం చేయం. సో రోజుకు ఐదు హోమ్ మీటింగ్లు కంటిన్యూగా చేస్తే, వన్ ఇయర్ కంటిన్యూగా ఇలాగా వర్క్ చేస్తే మీ చెక్ వన్ ఇయర్లో five lakhs, five lakhs, five lakhs, five lakhs కావాలా? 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 కావాలి అంటే ఐదు హోమ్ మీటింగ్ చేయాలి ఫర్ అ డే. చేద్దామా? చేద్దామా? రెడీనా? కొత్త వాళ్ళకి వన్ టు వన్ రోజుకి ఐదు చే చేపించాలి మనం, గుర్తుపెట్టుకోండి. సిక్స్ లైన్స్ని మనం వర్క్ చేసుకుంటూ వాళ్ళని వాళ్ళకి మనం నేర్పించి వన్ టు వన్ చేయమందాం, తర్వాత ఓ మీటింగ్ చేపిద్దాం, తర్వాత వాళ్ళు కూడా ఓ మీటింగ్ చేస్తారు. ఇలా చేసినట్టుగైతే మన నెట్వర్క్ బిల్డ్ అవుద్ది. నెక్స్ట్, లీడర్కి ఎదగాలంటే లెర్న్ చేయాలి. లెర్న్ చేయకుండా లీడర్ కానే కాలేడు. నేర్చుకుంటేనే వాడు ఎదుగుతాడు, నేర్చుకోకుండా ఎప్పటికీ ఎదగలేడు. సో వన్ టు వన్ నేను చేశాను, హోమ్ మీటింగ్లు చేశాను. హోమ్ మీటింగ్లు చేయడమే కాదు, వన్ టు వన్ కాదు, సిఎన్టీ ప్రోగ్రామ్ లెర్న్ చేయాలంటే చూడండి అటెండ్ కావాలి. C N T, V I P, V L C, V L C two, తర్వాత meet the millionaire one day workshop, తర్వాత award function, boot camp. So ఇట్లా ఏదైతే మనకి మీటింగ్స్ ఉన్నాయో, ఏదైతే మనకి సెమినార్ జరుగుతాయో వీటిలలో మన మన టీంని కూర్చోబెట్టాలి.